ఏం పేరు నాన్న నీ పేరు?
మనోజ్.
మనోజా? ఎన్నో క్లాసు?
ఫోర్త్.
ఫోర్తా? బాగా చదువుకుంటున్నావా?
బాగా చదువుకుంటున్నాను.
బాగా చదువుకుంటున్నావు. తెలుగు బాగా వచ్చా?
వచ్చిందంటే.
వచ్చా? సరే సరే. సరే. తెలుగు ఫ్రెండ్స్, మన వాడి పేరు మనోజు. అంటే నాకు ఏం చెప్తారు, మంచి స్నేహితుడు అనమాట. తెలుగులో కొన్ని పదాలు చెప్తాడంట, విందామా? సరే, నేను కొన్ని పదాలు చెప్తాను, నువ్వు దాన్ని చెప్తావా?
చెప్తా.
కొంచెం పెద్దగా చెప్పాలి, వాళ్ళకి అర్థం కాదు. ఎవరికి? వాళ్ళకి అర్థం కాదు. ఎవరికి?
ఫ్రెండ్స్కి.
ఫ్రెండ్స్కి. అటు చూసి చెప్పు.
ఫ్రెండ్స్కి.
ఫ్రెండ్స్కి. ఓకేనా? వాల్మీకి.
వాల్మీకి.
ఆ?
వాల్మీకి.
దశరథుడు.
దశరథుడు.
ఓకే. రామలక్ష్మణుడు.
రామలక్ష్మణులు.
ఓకే. ఏ లక్ష్మణుడు?
రామలక్ష్మణులు.
లక్ష్మణుడు. ఘటోత్కచుడు.
గతస్తులు.
ఎవరు చెప్పు, పర్లేదు, గట్టిగా చెప్పు. ఘటోత్కచుడు.
గతస్తులు.
ఓకేనా ఫ్రెండ్స్, వింటున్నారా? సరే సరే. మార్కండేయుడు.
బాలకందులు.
ఫ్రెండ్స్ విన్నారా? ఇంకొకసారి అంటే మన ఫ్రెండ్స్ కోసం చెప్పవా? అటు తిరిగి చెప్పు.
బాలకందులు.
మార్కండేయుడు.
మార్కండేయులు.
అది ఫ్రెండ్స్, మన స్కూల్లో మన పిల్లలకి ఎంత చక్కగా అంటే మీకోసం చేస్తున్న వీడియో, అంటే సరదాగా కాదు, మనవాడు అలాగే పలుకుతాడు. చాలామంది పిల్లలు అంటే మనకి రానివి, మనకేదో ఇది రాదు అనేసి అంటూ ఉంటారు కదా, కానీ పలికినా పలక్కపోయినా పిల్లలు చదువులో ఎప్పుడు ముందుండాలి. ప్రతి ఒక్కటి పలకాలని లేదు, ఎవరి టాలెంట్ ఎవరి ఇది కాదు. చిన్నపిల్లలు ఎప్పుడూ డిసప్పాయింట్ అవ్వకూడదు. ఏది వచ్చినా రాకపోయినా వాళ్ళకి కెరియర్ ఉంటుంది. అంటే కొంతమంది పలికి పలకకుండా ఉంటారు కదా, ఎగ్జాంపుల్ మనవాడే చక్కగా ఎవ్వరు ఎవరన్నా తక్కువగా చేసి మాట్లాడారని ఎవ్వరు చింతపడాల్సిన అవసరం లేదు. చాలా చక్కగా మనవాడిని చూసి నేర్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనవాడు చూడండి, ఘటోస్ ఘటుడు అంటే ఘటోస్ ఘటుడు ఇంకొకసారి అన్న అన్నాడు చూసి మన ఫ్రెండ్స్కి చెప్పు.
ఏం మళ్ళీ చెప్పండి.
ఘటోస్ ఘటుడు.
గత.
గతద్ గతుదు గతద్ గతుదు. ఓకేనా? దాంట్లో చిన్న చిలిపితనం ఉంటుంది. ఏదైనా కూడా స్పోర్టివ్గా తీసుకొని చిన్నపిల్లలు ఎప్పుడు కూడా ఒక ఫీలింగ్తో చదువుకోకూడదు. చక్కగా చక్కగా చెప్పావు. వాళ్ళందరికీ ఒకసారి బాయ్ చెప్పు.
బాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్.
బాగా చదువుకోండి నాలాగని చెప్పు.
బాగా చదువుకున్నారు.
ఓకేనా? బాయ్.
బాయ్.